Welcome back to Tayaru Vadina. Chilakalapudi Panduranga Swami గురించి నాలుగు మాటల్లో చెప్తాను. చిలకలపూడి పాండురంగ స్వామి ఆలయ ప్రసిద్ధి. చిలకలపూడి పాండురంగ స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా జిల్లా మచిలీపట్నం ఉన్న ఒక ప్రసిద్ధి దేవాలయం. దీన్ని ఆంధ్ర పండరీపురం అని కూడా పిలుస్తారు. దీని చారిత్రక నేపథ్యం: ఈ ఆలయాన్ని 1929వ సంవత్సరంలో గొప్ప భక్తుడైన శ్రీ టేకి నరసింహం గారు నిర్మించారనమాట. దైవం ఇక్కడ ప్రధాన దైవం పాండురంగడు విఠలుడు. ఈయన విష్ణుమూర్తి శ్రీకృష్ణుడు అవతారంలో పరిగణిస్తారనమాట. ప్రత్యేకతలు ఏంటంటే ఈ ఆలయంలోని మూల విరాట్టు మరియు గర్భగుడి మహారాష్ట్రలో పండరీపురంలో పాండురంగని పోలి ఉంటుందన్నమాట ఆలయం. అయితే పండరీపురం తర్వాత దేశంలోనే ఇంత చారిత్రక పెద్ద పాండురంగ స్వామి ఆలయం ఇదే కావడం చాలా విశేషం అన్నమాట. భక్తులు ఇక్కడ నేరుగా స్వామివారి పాదాలను తాకి దర్శించుకోవచ్చు. స్వామివారి ముందు శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ఠించారు. అంటే లోపల గర్భగుడికి ఎదురుగుండా ఆపోజిట్లో ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. మధ్యలోనేమో తాబేలు బొమ్మ ఉంటుంది. ఈ మధ్యలో బంగారం తొడుగు చేయించారు దానికి. పూజా విధానం ఏంటంటే ఇక్కడ భక్తుల నుండి పూజలకి ఎటువంటి రుసుములు డబ్బులు తీసుకోరు. మరియు కానుకలు కూడా స్వీకరించరు. ఓన్లీ పటికి బెల్లం, తులసి మాలలు ఒకటే ఇస్తారు. ఆయన కొబ్బరికాయ కూడా కొట్టరు పాండురంగ స్వామికి. కాకపోతే ఇక్కడ ఇదేంటంటే పాదాలు పట్టుకుని స్పర్శించి దండం పెట్టుకోవటం ఇక్కడ. పండరీపురంలో అయితే అసలు ముట్టుకోనివ్వరు. పండుగలేమో ప్రతి సంవత్సరంలో కార్తీక మాసంలో నవంబర్లో ఒక పెద్ద ఉత్సవం కింద ఉంటుంది. బందరంతా కలకల కాంతులతో వెలిగిపోతూ ఉంటుంది. ఆ ఉత్సవమే ఇది. పాండురంగ స్వామి కళ్యాణం, సత్యనారాయణ వ్రతాలు, ఇలా చిలుకు ద్వాదశి మొత్తం. ఈ సంవత్సరం కొత్తగా రథం ఊరేగింపు కూడా పెట్టారు. ఇది తెప్పోత్సవం కూడా పెట్టారు. రథం ఊరేగింపు 3-4 ఏళ్ళ నుంచి మొదలుపెట్టారు. ఈ ఆలయం మచిలీపట్నంలో ప్రజలందరికీ భక్తులకి ఆధ్యాత్మికంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన పుణ్యక్షేత్రం అన్నమాట. ఇదే నేను చెప్పాలనుకుంది. ఊరేగింపు వస్తుందని చెప్పి ఇంక నేను గబగబా లోపలికి వెళ్ళి బియ్యం అవి పోసుకుని వచ్చాను అనమాట. పోసుకుని వచ్చి ఈలోపు వచ్చారు వీళ్ళు ఊరేగించుకుంటూ రకరకాల ప్రోగ్రామ్స్, డ్యాన్సులు అసలు చాలా బాగా చేశారు. ఎక్కడ తూర్పుగోదావరి నుంచి కూడా తీసుకొచ్చారు ఈ వేషధారణలు చేసేవాళ్ళని.
జల్లికట్టు వీళ్ళు కడుతున్నారు చూడండి. కాంతార వేషాలు చాలా ఉన్నాయి. కాళీమాత ఆ రాక్షసుని తరుముతుంది కాంతారాల మధ్యలో నుంచి పరిగెడుతూ. ఇప్పుడు చూడండి సీన్ బాగుంటుంది. పక్క ఆవిడ కిరీటం ఊడిపోతే కిరీటం పరమేశ్వరుడు మోసుకుంటున్నాడు వెనకాల. ఇప్పుడు రాక్షసుని పుడుతున్నట్టు ఇది ఒక సరదాగా వేషధారణలో చూపిస్తున్నారనమాట మనకి కాళీమాత. ఇప్పుడు కాళీమాత కిరీటం కాళీమాత ఇచ్చేస్తాడు శివుడు. కిరీటం ధరిస్తున్నారు మహాకాళి. తర్వాత ఇంకొన్ని వేషాలు ఉన్నాయి. వీళ్ళేమో జగన్నాథ స్వామి అవతారం ఇవి. ఈ సంవత్సరం ఎక్కువ వేషధారణలు పెట్టారు. వీళ్ళ కోసం మేము ఎదురు చూస్తున్నాము. రథం వెనకాల వస్తుంది, ముందు వేషాలు ఊరేగింపులు ఇవన్నీ వస్తాయి. ఇది ఇంతకీ కార్తీక మాసంలో వస్తుంది ఈ ఉత్సవం. క్షీరాబ్ది ద్వాదశి రోజున ఆయన కళ్యాణం చేసి రాత్రికి సాయంత్రం 3 ఊరేగింపు 9 గంటలకే మొదలవుద్ది. ఇక్కడ మా పేటకు వచ్చేటప్పటికి సాయంత్రం అవుద్ది అనమాట. ఇక మధ్యలో భోజనం ఏర్పాట్లు అవి కూడా ఉంటాయి. ఇదిగో పిరమిడ్ కడుతున్నాడు ఈయన, బ్యాండ్ మేళం వాళ్ళు. వాళ్ళ ప్రదర్శన వాళ్ళది, వాళ్ళ టాలెంట్ వాళ్ళు చూపిస్తున్నారు. మనం క్లాప్స్ కొట్టాలి కదా. వీళ్ళు అమ్మాయిలు వేషాలు వేసిన వాళ్ళు కూడా నేను మగోళ్ళే అనుకుంటున్నాను. మధ్యలో ఆదిశక్తి అవతారం. ఇదిగో వీళ్ళే తూర్పుగోదావరి నుంచి వచ్చారు. ఎక్కడెక్కడి నుంచో పిలిపించారులే, ఓన్లీ కృష్ణా జిల్లా వాళ్ళనే కాదు.
ఇక్కడ వీళ్ళు కొన్ని విన్యాసాలు చేస్తున్నారు చూడండి. వీళ్ళు చేసే ఆటల్లో ఇది ఒకటి అనుకుంటాం. బొమ్మేస్తున్నారు, కర్పూరాలు పెట్టి వెలిగిస్తున్నారు. ఆదిశక్తి వేషం వేసిన అమ్మాయి వెలిగిస్తుంది. ఆ వెలిగించిన కాడ రాక్షసుని పడుకోబెట్టారు. మరి ఏం చేస్తారో చూద్దాం. అమ్మవారు కాలేసి తొక్కుపెట్టింది. ఇక్కడ కొన్ని విన్యాసాలు చేస్తున్నారు చూడండి. కిరోసిన్ తోటి ఫైర్ అంటారు కదా, నోటితో ఊదేది కాకుండా ఆయన కిరీటంలోంచి వస్తుంది ఫైర్. ఈ రాక్షసుడు రోడ్డు బారిని దొల్లడమే. ఇప్పుడు పరుగులెత్తించేశారు అందరినీ, భయపెట్టేసేసి. జనాలు అసలు వీడియో తీయడానికి కూడా అసలు చాలా ఇబ్బంది అనిపించింది. అంత జనం అసలు కిక్కిసలాట అయిపోయింది. మీకు అందరికీ చూపించాలని దూరి దూరి తీసా. అదిగో కిరీటంలోంచి వస్తుంది చూసారా ఫైరు. కిరోసిను నోట్లోంచి పుక్కులించి వస్తే వచ్చేది కదా ఫైరు. ఇప్పుడు అలా కాకుండా కిరీటంలోంచి వస్తుంది. మరి ఎలా చేశారో దాన్ని. ఇంకా చీకటి పడిపోతుంది. ఇక్కడికి వచ్చేటప్పటికే 6:30 అయిపోయింది. 9కి బయలుదేరిన వాళ్ళు చిలకలపూడిలో 9కి బయలుదేరిన వాళ్ళు పరాస్పేట వచ్చేటప్పటికి 6:30 అయింది. <laughs> ఓ బెదిరించేస్తున్నారు. వాళ్ళకి ప్లేస్ కావాలని, విన్యాసాలు చేయడానికి సరిపోట్ల గుమ్మిగూడేస్తున్నారని వాళ్ళ ప్లేస్ కోసం వాళ్ళు ఖాళీ చేసుకుంటున్నారు. అదిగా ఆమె ఆ బొమ్మ మధ్యలో డ్యాన్స్ చేస్తుంది అమ్మవారు కాళీమాత.
వెనకాల లైటింగ్ బొమ్మలు కూడా బాగున్నాయి. జగన్నాథ స్వామి గుడి, జగన్నాథ స్వామి విగ్రహాలు అంటవి. కర్పూరం నోట్లో పెట్టుకుని మింగేసింది. ఇక అక్కడితోటి వాళ్ళది అయిపోయింది, వెళ్ళిపోతున్నారు. ఎక్కడికక్కడ పోలీస్ సెక్యూరిటీ బందోబస్తు అంతా బాగా చేశారు. ఇదొక వేషాలు, కాళ్ళకి గల్లు గల్లు మని కట్టుకుని డ్యాన్సులు వేస్తారు. తర్వాత కోలాటాలు, వీళ్ళ బ్యాచ్లు బ్యాచ్ల కింద కోలాటాలు. ఇక రథం దగ్గరకు వచ్చింది. మాకు కొంచెం దూరంలో సెయింట్ ఫ్రాన్సిస్ ఉంది, అక్కడ పుష్పాభిషేకం చేశారు. ఈయన మా మరిది. మా అత్తగారు గుమ్మంలో కూర్చొని చూస్తున్నారు రాలేక. ఇంక వచ్చింది రథం దగ్గరికి. నేను బియ్యం, కర్పూరం, పటికి బెల్లం ఈయనకి ఇష్టం. ఒక కొబ్బరికాయ గుళ్ళో కొట్టరు కానీ రథం కాడ కొడతారు. గుళ్ళో కొబ్బరికాయ కొట్టరు అక్కడ పాండురంగ స్వామికి, ఆంజనేయ స్వామికి కొడతారు ఎదురుగుండా. ఇదిగో అక్కడ అభిషేకం చేసిన పువ్వుల్ని జిమ్ముతున్నాడు ఈయన. కొల్లు రవీంద్ర గారు వీళ్ళు డ్రైవింగ్ చేస్తున్నారు ట్రాక్టర్ని.
Please like, share, subscribe, support me.
మీకు నచ్చితే వేరే వారికి కూడా షేర్ చేయండి. షేర్ చేస్తే కొంతమందికి తెలుస్తుంది. ప్రసాదాలు కూడా పెట్టారు, ఎక్కడికక్కడే పెడతారు ప్రసాదాలు. ఏ పేట.